హాయ్ అండి అందరికీ, welcome back to my channel Manu ' s world. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే గౌరమ్మ, ఈమె మా ఊర్లో వెలసిన గౌరమ్మ అన్నమాట. మా ఊర్లోనే చేస్తారు, ఎక్కడైతే చేయడం కూడా నేను చూడలేదు. ఈమెకు మా ఊర్లోనే మంచిగా అయితే పాటలు పాడతారు. అటువంటి పాటలు నేను ఎక్కడా వినలేదు, మీరు కూడా ఎక్కడ ఏ YouTube లో కూడా వినుండరు. అందుకనేసి నేనైతే ఈ పాటను పాడడం అయితే జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. వడ్లల్లో పుట్టిన గౌరీ, వడ్లల్లో పెరిగిన గౌరీ, డేరా డేరా సముద్రాన దేవుడుండే కోనలోన, అన్నాలేసిన అరుగుల మీద చెల్లెల్లేసిన చెరగల మీద, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ. రాగుల్లో పుట్టిన గౌరీ, రాగుల్లో పెరిగిన గౌరీ, డేరా డేరా సముద్రాన దేవుడుండే కోనలోన, అన్నాలేసిన అరుగుల మీద చెల్లెల్లేసిన చెరగల మీద, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ. మినుముల్లో పుట్టిన గౌరీ, మినుముల్లో పెరిగిన గౌరీ, డేరా డేరా సముద్రాన దేవుడుండే కోనలోన, అన్నాలేసిన అరగల మీద చెల్లెల్లేసిన చెరగల మీద, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ. పసుపుల్లో పుట్టిన గౌరి, పసుపుల్లో పెరిగిన గౌరి, డేరా డేరా సముద్రాన దేవుడుండే కోనలోన, అన్నాలేసిన అరగుల మీద చెల్లెల్లేసిన చెరగల మీద, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ. కుంకుమలో పుట్టిన గౌరి, కుంకుమలో పెరిగిన గౌరి, డేరా డేరా సముద్రాన దేవుడుండే కోనలోన, అన్నాలేసిన అరగల మీద చెల్లెల్లేసిన చెరగల మీద, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ.
గోధుమల్లో పుట్టిన గౌరి, గోధుమల్లో పెరిగిన గౌరి, డేరా డేరా సముద్రాన దేవుడుండే కోనలోన, అన్నాలేసిన అరుగుల మీద, చెల్లెలు వేసిన చెరగల మీద, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ, చల్లంగా వర్ధిల్లమ్మ సంపతి గౌరమ్మ. ఈ విధంగా మనకు ఏవైతే పండుతాయో పప్పు దినుసులు వాటన్నిటి మీద అయితే గౌరమ్మ సాంగ్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం వడ్లల్లో అన్నాం కదా, ఆ వడ్లల్లో తీసి మళ్ళీ రాగుల్లో, రాగులు కాకుండా మినుములు, తర్వాత పెసలు, తర్వాత గోధుమలు, పప్పు ఉన్నాయి కదా అన్ని పప్పు దినుసులు, శనగలు అన్ని ప్రతి ఒక్క దాంట్లో నుంచి పా ఊహించుకొని అవలీలగా అయితే ఈ పాటనైతే పాడతారు. ఇది మా ఊర్లో మాత్రమే ఈ విధంగా అయితే చేస్తారనమాట. ఈ విధంగా పాటలు అయితే పాడతారు. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.